మున్సిపల్ ఉద్యోగి కొడుకు మేయర్ అయినందుకు గర్వంగా ఉందని నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు అన్నారు. కూటమి కుట్రలను ఎదుర్కొనలేక మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పదవికి మాత్రమే రాజీనామా అని, ప్రజలకు ఎప్పుడు అండగా ఉంటానని స్పష్టం చేశారు. కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టినా జగన్ వెంటే ఉంటానని స్పష్టం చేశారు.
ప్రసక్తే లేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాను. ఈరోజు చెప్తా ఉన్నా, ఇన్ని ఎందుకంటే నాకు కూడా ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఇక ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ యొక్క పరాభవాలు ఎదుర్కొనేటువంటి శక్తి నాకు కూడా లేదు. ఈరోజు నేను ఏదైతే నేను అనుకుంటా ఉన్నానో నా మేయర్ పదవికి ఈరోజు నేను రిజైన్ చేయబోతా ఉన్నాను. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తా ఉన్నాను. ఇన్ని అవమానాలు చరిత్రలో ఏ మేయరు, ఏ చైర్మన్ కూడా చవి చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడకూడదని చెప్పేసి నేను కోరుకుంటాము. ఎందుకంటే ఇది ఒక పరాభవాలు భవిష్యత్తులో ఏ మేయర్కి కూడా రాకూడదు. తప్పకుండా నగర ప్రజలు దీన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చెప్పా కదా, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీ కొడుకు ఈరోజు మేయర్ అయ్యాడంటే ఆ భగవంతుడి సాక్షిగా, ఆ పైన ఉన్న భగవంతుడి సాక్షిగా చెప్తా ఉన్నా, మా జగనన్న సాక్షిగా చెప్తా ఉన్నా. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా.